పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మిషన్ పరివర్తన సంస్థ ఆధ్వర్యంలో గోదావరి పట్టణంలో మత్తు పదార్థాలు సేవించడం వలన కలిగే నష్టాలను వివరిస్తూ ప్రచారం వాహనం ద్వారా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి పాల్గొని ప్రచార వాహనాన్ని ప్రారంభించారు. ప్రచార వాహనంతో ముందుకు నడుస్తూ ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ స్వర్ణలత టీంతో కలిసి మద్యపానం, మత్తు పదార్థాలను సేవించడం మూలంగా కలిగే దుష్ప్రభావాలు వివరిస్తూ యువతలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ ఎఫ్ఆర్ఓ స్వర్ణలత మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసై తమ జీవితాలను పాడు చేసుకోవద్దని సూచించారు. పిల్లల తల్లిదండ్రులు వారి పిల్లల ప్రవర్తన పట్ల శ్రద్ధ తీసుకుంటూ గంజాయి, డ్రగ్స్, గుడుంబ వంటి మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా చూసుకోవాలని కోరారు. కొత్తగా వచ్చిన చట్ట ప్రకారం మత్తు పదార్థాలను రవాణా చేసిన వారిపై, అమ్మే వారిపై, మత్తు పదార్థాలను తీసుకున్న వారిని కూడా నేరస్తులుగా పరిగణించి చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అనంతరం పాటల రూపంలో యువతకు మత్తు పదార్థాలకు బానిసలు కావద్దంటూ ప్రచారాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో S I Ramesh, constable Mahesh, head constable Vasantharao, community educator Shyamala, L C P O Rajitha, D H E W coordinator Aruna, ఇతర అధికారులు శ్రీనివాస్, సతీష్, రమేష్, కిరణ్, గాయకులు రాజు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కాపాడమంటుంది మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, కాపాడమంటుంది.
సరిపోతుందిలే.
ప్రాంతాల్లో కూడా ఎలాంటి డ్రగ్స్ అనేది, గాంజా కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, యూజ్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతోనే, అలాంటిది మన పెద్ద డ్రగ్ ఫ్రీ జిల్లాగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ, అదేవిధంగా పెద్దపల్లి అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఆ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఒక వెహికల్ అరేంజ్ చేసి అన్ని కాబట్టి మీరందరూ కూడా ఉపయోగించుకొని, ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అవగాహన కలిగి ఉండాలని, ఎలాంటి పిల్లలు ఎలాంటి డ్రగ్స్ కానీ గాంజా కానీ అలవాటు పడకుండా చూడాలని, ఒకవేళ అలాంటి సమాచారం ఏమైనా మీకు తెలిసి ఉన్నట్లయితే పోలీస్ శాఖ కానీ లేకపోతే వన్ నైన్ జీరో ఎయిట్ కానీ కాల్ చేసి టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి చెప్పాలని సందర్భంగా తెలియజేస్తాం. Thank you అండి.
ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో పిల్లలకి మరియు పెద్దలకి గాంజా మీద అవగాహన కోసం మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని పిల్లలు మరియు పెద్దలు దీని బారిన పడకుండా వాళ్ళ భవిష్యత్ అనేది కాపాడుకోవాలనేది ముఖ్య ఉద్దేశం అండి. ప్రత్యేకించి మీరు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. జిల్లా కలెక్టర్ ఆఫీస్లో జిల్లా సంక్షేమ శాఖ అధికారి నూట పద్నాలుగు నెంబర్లో మీరు సంప్రదించవచ్చండి. మేము వాళ్ళనే మా వెహికల్ వచ్చి ఎవరికి తెలియకుండా వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళకి ఎంతకాలం ట్రీట్మెంట్ అవసరం అనేది వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళను మరియు తిరిగి మళ్ళీ నార్మల్ వ్యక్తిగా తీసుకొచ్చడం మా బాధ్యత అండి. అందుకనే మీరు కానీ ఇంకా మీ చుట్టుపక్కల వారు కానీ దీని గురించి తెలియజేయాలని మా కోరిక. ఈ ఈ కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో స్టార్ట్ అవుతుందండి.